నమస్తే friends, welcome back to Wonders of Nandu. ఈరోజు వీడియోలో మీకు బేబీకార్న్ ఫ్రైడ్ రైస్ చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, లంచ్ బాక్స్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ అనగానే చాలామంది సాసులు మన దగ్గర లేవులే అనేసి బయట ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. అలా ఏమీ లేకుండా మనం ఇంట్లోనే సింపుల్గా హెల్తీగా బేబీకార్న్ రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ బేబీకార్న్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్స్ కార్న్ఫ్లవరు, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్ వేసి దీన్నంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకొని మరోసారి బాగా కలుపుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బేబీకార్న్ను ఒక్కొక్కటిగా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రైకి ఎప్పుడైనా ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదండి. ఎక్కువ హీట్ అయితే తొందరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి, లోపల పచ్చిగా అట్లే ఉండిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత మరో ప్యాన్లో మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలను వేసుకుని ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసి ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాక క్యారెట్, క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని అందులో కాస్త ఉప్పు వేసి వీటిని కాసేపు వేయించుకోండి. సాల్ట్ వేయడం వల్ల ముక్కలకు బాగా పట్టి తొందరగా మగ్గుతాయి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోండి. టమోటా కూడా కాస్త మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. కూరగాయలు ఎప్పుడు ఫ్రైడ్ రైస్లలో మరీ మెత్తగా అవ్వకూడదు, కాస్త మెత్తపడితే సరిపోతుంది, అప్పుడే టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీకార్న్ రైస్ వేసి ఒకసారి బాగా కలుపుకోండి. వీటిని అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ పాటు మగ్గించుకున్నాక మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని వేసుకొని ఇందులో కొద్దిగా మిరియాల పొడి వేసుకోండి. ఇంకా ఎటువంటి మసాలాలు కానీ సాసులు కానీ అవసరం లేదండి, సూపర్ టేస్టీగా ఉంటుంది.
ఒకసారి ఈ పొడి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ రైస్ రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.